నమస్కారం అమ్మా. ఏంటమ్మా ఎట్టున్నావు? బాగున్నావా?
Full happy sir.
పర్లే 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 పర్లే.
దండం పెట్టి సార్.
బాగున్నావా?
Subhashini sir.
Subhashini. అవును. మీ అమ్మాయి
మనవరాలు
మనవరాలు సార్.
మనవరాలు.
సార్, మనవరాలు
వాళ్ళ తండ్రి
వెళ్ళిపోయాడు సార్.
ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు కదా.
ఇద్దరు పుట్టినాక వెళ్ళిపోయాడు. ఇంకా
ఈ అమ్మాయి ఇంకొక అమ్మాయి ఇంకెవరు?
అయ్యో ఇద్దరు సార్.
నువ్వేం చదువుతానమ్మా? ఎక్కడా?
పాత కలపండి సార్.
పక్క పక్క హ్యామ్లెట్స్.
అచ్చా అచ్చా. అంటే అక్కడ స్కూల్ ఉందా? ఇక్కడ స్కూల్ లేదా?
ఏడైపోయింది
7 5 అయిపోయింది ఇక్కడ.
ఫిఫ్త్ వరకు ఇక్కడ.
అక్కడ.
ఎంతవరకు చేసావు ఇక్కడ? 5 వరకు. ఇప్పుడు 6 నుంచి అక్కడికి పోతున్నావా? బాగా చదువుకుంటున్నావా? ఏమవుతావు చదువుకొని? పోలీస్ అవుతావా? అంటే పోలీస్ అంటే అందరూ కొట్టచ్చనా? ఏం చేస్తావు పోలీస్ అయ్యి? ఏం చేస్తావు? ప్రజలను కాపాడతావా?
ఈ అమ్మాయికి ఫుల్ పెన్షన్ వస్తుంది సార్, 15,000.
Yeah yeah.
అయితే ఆమె కూడా ఒంటరి మహిళ కింద తను అడుగుతున్నాడు పెన్షన్. అయితే అది 7 years దాటితే ఎఫ్ఐఆర్ చేసి అతను చనిపోయినట్టు, అతను వెళ్ళిపోయాడు తెలియదు అనమాట. ఎఫ్ఐఆర్ చేసాము, చేసి ఆమె కూడా ఎలిజిబిలిటీ వస్తుంది sir.
10 years అయింది సార్ వెళ్ళిపోయి. 7 years దాటితే deem to be dead కింద తీసుకుంటారు సార్ పోలీస్ రూల్ ప్రకారం.
date.
మన ఎఫ్ఐఆర్ కూడా సాంబశివ గారు రాపిచ్చారు. రిపోర్ట్ కూడా రాగానే.
ఓకే.
అట్లానే పాపకి రెసిడెన్షియల్ స్కూల్లో సీట్ అడిగారు సార్.
ఆ పాపకా?
ఆ పాపకి 8th క్లాస్కి. మనం ఇప్పుడు వచ్చే అకాడమిక్ ఇయర్లో అమ్మాయిని సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల గర్ల్స్ ఉంది బాపట్లలో, అందులో అడ్మిషన్ చేపిస్తాం సార్.
కస్తూర్బా కూడా.
ఓకే. ఈ రెండు ఇల్లు ఒకటే
ఇల్లు ఒకటే సార్, హౌస్ అడిగారు, హౌస్ కూడా మనం
ఒకటే సార్, ఒకటే సార్ ఇల్లు.
ఏమంటారు?
మాది ఇల్లు, ఆ అమ్మాయికి ఇల్లు లేదు సార్. మా కాడే ఉంటుంది. పెనుటి వెళ్ళిపోయిన కాడ నుంచి మా దగ్గర ఉంటుంది.
మీ దగ్గర
ఉంటుంటే నా అమ్మాయి అవుతారు ముందు ఎంత ముందు 3,000 పింఛన్ ఇచ్చేవాడు సార్. ఇప్పుడు 15,000 ఇస్తున్నారు సార్. మీ దయ వల్ల ఏదో బాగా బతుకుతున్నాము. ఈ అమ్మాయికి కూడా ఏదన్నా ఒంటరి మహిళ కింద పెన్షన్ ఇప్పించి
ఏదన్నా పింఛన్ ఏదన్నా ఇప్పిస్తారు.
ఆ అమ్మని ఏదైనా చదివిచ్చి అయితే ఏదైనా ఇల్లు కట్టి పెట్టే మార్గం.
చేద్దాం, నువ్వు కూడా చేయాలి కదా. అన్ని గవర్నమెంట్ అందరికీ చేయలేం కదా.
అదే సార్.
నువ్వు ఊహించలే కదా, అమ్మాయికి 15,000 ఇస్తున్నాం కదా.
ఇస్తున్నారు సార్.
మానవతా దృక్పథంలో వచ్చిన డబ్బులంతా ఇలాంటి పేద పిల్లలకి, దిక్కు లేనటువంటి వాళ్ళకి, బాగా కష్టంలో ఉండి నడవలేకుండా అలాంటి పిల్లల్ని మీరు ఎవరినొకరు చూసుకోవాలి. అందుకనే 15,000 ఇస్తున్నాం.
ఎవరు ఎవరు ఉండాలి సార్.
ఎవరో ఒకరు ఉండాలి కాబట్టి అందుకే 15,000 ఇస్తున్నాం. సరే, అదే మరి అన్నీ చేయాలనుకుని
ఇంతకు ముందు 3,000 ఇచ్చారు, సార్ వచ్చినాక 15,000 చేశారు.
3,000 15,000 చేశారు. మీ దయ వల్ల ఏదో.
5 సార్లు పెరిగింది కదమ్మా, 5 సార్లు పెరిగింది.
సార్ వచ్చిన తర్వాత
15,000 చేశారు.
అదే మరిగా అన్నీ చేస్తున్నాం. అన్నీ చేయాలంటే కూడా ఒకటేసారి మనం చేయలేం కదా, డబ్బులు కూడా ఉండాలి, సంపాదించాలి, పనులు చేయాలి, అప్పులు కట్టాలి, మీ పనులు జరగాలి, మళ్ళా ముందుకు తీసుకుపోవాలి, ఇవన్నీ.
అదే సార్. మన ఎమ్మెల్యే గారు కూడా బాగా సహకరిస్తున్నాడు, బాగా పనులు చేస్తున్నాడు.
యా,
మన బండి ఇప్పించాడు ఎమ్మెల్యే గారు సార్.
మీరు పని చేయండి, ఇది చేస్తూనే ఈ అమ్మాయికి పింఛన్ ఇచ్చేసేయండి, ఇల్లు కట్టి ఇచ్చేసేయండి.
Yes sir. Pension. Yes sir. Yes sir.
ఆ అమ్మాయిని చదివిస్తూ ఉండండి, చూద్దాం ఏం చేయాలి.
Yes, yes sir.
ఆ అమ్మాయిని చదివించండి, మీరు కూడా చదివండి, నేను మాట్లాడతాను.
Yes yes.
ముందు
అదే కొంచెం స్తోమత లేదు సార్, ఏదన్నా మీరు దయచేసి ఏదన్నా అదే మేము చదివించే స్తోమత లేదు, మీరు ఏదన్నా.
ఏది
ఎందుకంటే బాగుంటుంది స్కూల్ అది, కస్తూర్బా సార్ చెప్పే స్కూలు బాగుంటుంది.
Residential school.
చినగంజాంపల్లి హెడ్ క్వార్టర్లో కూడా ఉంది సార్ కస్తూర్బా స్కూల్.
కస్తూర్బా స్కూల్లో పెట్టేసేయండి, పెట్టేసి Okay okay, నేను మాట్లాడతాను.
అలాగే సార్. Okay sir.
సరే,
ఓకే అమ్మా, హాయ్, బాయ్.
సరే సార్.
కొంచెం పింఛను వారు ఈ అమ్మాయి కొంచెం.
సరేనా? ఇమ్మని చెప్పాను.
సరే సార్.
బాగున్నావా?
కవరేజ్
చూడు,
చూడు చూడు,
సార్కి సార్కి దండం పెట్టు.
దండం పెట్టు, దండం పెట్టు,
నువ్వు అట్లే
బాగున్నావు నువ్వు?
చెప్పు సార్, దండం పెట్టు.
దండం పెట్టు సార్కి, దండం పెట్టు.
పర్లే పర్లే. ఏంటి ఎట్టున్నావు?
కొట్టుకో
పుట్టుకో.
అటుడమ్మా, అటుడు అటుడు. నిన్నెవరు చూసుకుంటున్నారు?
మాటలు రావు సార్,
ఎవరు తాత అమ్మమ్మ.
తాత, అమ్మమ్మ
అన్నీ తెలిసినా ఇంకా మాట్లాడదాం.
తెలుసు కానీ చెప్పలేదు సార్.
చెప్పలేదు.
మేనరికం వల్ల ప్రాబ్లం.
మేనరకమా?
మేనరికం సార్. మేనల్లుడు అదే అని తమ్ముడు ఏదో బతుకుతాడని చెప్తే అసలు.
ఊర్లో ఉంటాడని ఇచ్చారు సార్. ఊర్లోనే ఉంటాడు, నా కళ్ళ ఎదురుగుండానే ఇచ్చారు సార్.
అదే జరుగుతాయి. ఓకే,
పదండి
సరే సార్.
మంచిదే. ఓకే అమ్మా, బాయ్.
పదండి పదండి తర్వాత.
ఇప్పుడు డబ్బులు అర్థమవుతుందా అమ్మాయికి? బంధుత్వం అయినా అర్థమవుతాయా?
మనం ఇది ఇచ్చేది అవుతుంది అవుతుంది.
నిన్ను అర్థం చేసుకుంటుందా?
మైండ్ తక్కువ సార్, మాట్లాడలేదు.
మాట్లాడలేదు.